Hi hello everyone, welcome back to my channel Chelimi Diaries. అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాము. వ్లాగ్ ఏంటంటే వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా, varalakshmi vratham వ్లాగు. వీడియో అయితే కొంచెం చాలా లేట్గా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే మాకు ఇంట్లో బ్రౌనీకి అయితే కొంచెం కాలుకి గాయం అవ్వడంతో నాకు ఈ వీడియో ఎడిటింగ్ డబ్బింగ్ చెప్పుకోవడానికి అవ్వలేదు కొంచెం, అందువల్ల లేటుగా అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా నేనైతే varalakshmi vratham డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాను. ఇంకా డెకరేషన్ అయితే నేనైతే ఇంకా ఈ విధంగా అయితే చేసుకొని అమ్మవారికి అయితే ఇలా బ్లౌజ్ పీస్ వేస్తే అయితే నేను 2 పీసెస్ తీసుకొని శారీ అయితే కట్టించాను. పూజా రూమ్లో కూడా మేము పూజ అయితే చేసుకొని ఇంకా ఇక్కడైతే పూజ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మొత్తం ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేశాను. ఇంకా పూజ అయితే చేసే ముందు ఫస్ట్ మనమైతే కాళ్ళకి పసుపు రాసుకొని పూజ అయితే చేస్తాము. ఆ తర్వాత నేనైతే ఇంకా మా ఇంట్లో మా పాప ఉంది కదా, సో మా పాపకు కూడా నేనైతే కాళ్ళకి పసుపు రాశాను. మనము ఎవరికైనా సరే పసుపు రాసే ముందు ఫస్ట్ కుడి కాలికి అయితే రాయాలి. ఇంకా నేను ఫస్ట్ అయితే గణేష పూజ అయితే చేసుకున్నాను. పసుపు కుంకుమ అక్షింతలతో అయితే గణేష పూజ చేశాను. ఇంకా తర్వాత నెక్స్ట్ అమ్మవారికి అయితే పూజ అయితే చేశాను. అమ్మవారికి శారీ పెట్టాము. అలాగే ముత్తైదులకి ఇవ్వడానికి తాంబూలం కూడా పెట్టాను. తాంబూలంలో నేను వచ్చేసి బ్లౌజ్ పీసు, ఆకు ఒక్క, కుంకుమ, పసుపు, బ్యాంగిల్స్, అరటి పండ్లు 2 పెట్టాలి. అలాగే ఒక ఖర్జూరం, పువ్వులు అయితే నేనైతే ఇచ్చాను తాంబూలంలో. మా ఇంటి varalakshmi vratham సింపుల్గా ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాము. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ first of all thank you. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు ఇద్దరు పిల్లలు, ఒకదాన్నే చూసుకోవడం, ఇంటి పనులు అన్నీ, సో నాకు వీడియోస్ చేయడానికి కొంచెం టైం అయితే కుదరడం లేదు. సో ఇప్పటి నుంచి నేను ఎలాగైనా వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
నేను ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇంట్లో పని, ఇంటిని మొత్తం ఎలా మెయింటైన్ చేసుకుంటానో అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లలో చూపించబోతున్నాను. అలాగే మనము 3 తోరణాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకి, ఒకటి ముత్తైదువుకి అనేసి. సో ఇంకా ఒక తోరణం అయితే నేను మా హస్బెండ్తో అయితే కట్టించుకున్నాను. అది కట్టించుకున్న తర్వాత ఇంకా మా ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక నేను ముత్తైదువులను అయితే పిలిచాను. సో వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చి మనము ఉరకనైతే పంపించకూడదు కదా, సో నేనైతే పాయసం చేసి పాయసం అయితే ఇచ్చాను. ఇదండి ఇంకా ఇవాల్టి వీడియో, varalakshmi vratham pooja ఏ విధంగా చేసుకున్నాము అనేది. ఇంకా నుంచి ముందు ముందు డైలీ వీడియోస్ అయితే వస్తాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.